అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి పదిహేనవ భాగం. రచయిత జానకి గారు. రిషి, అసలు ఏమనుకుంటున్నావు? నాకు కడుపు నొప్పి వస్తే నేను ముద్దు పెట్టు అని అంటానా? ఎలా కనిపిస్తున్నాను? మరి నువ్వు మందులకు తగ్గదు అంటున్నావు, నా చేతిలోనే ఉందంటున్నావు, అలాంటప్పుడు ఇదే కదా అంటుంది గీత. నీకు ముద్దు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకో, నేను వద్దు అనను, కానీ నా కడుపు నొప్పి ముద్దుతో సరిపెట్టేస్తావా? ఒరే సచ్చినోడా, నాకు కడుపు నొప్పి అన్నవాడివి ముద్దుల గోలేంటి? ఇప్పుడు నన్ను తిడతావా లేకపోతే నేను చెప్పిన పని చేస్తావా? ఏంటో తగలడు, నాకు జ్యూస్ తీసుకురా, జ్యూస్ తాగితే కడుపు నొప్పి తగ్గిపోతుంది. రిషి, నాకేం తెలుసు, తాగితే నా కడుపు ఏమైనా చల్లబడుతుందేమో అని. గీత, నీ కడుపు ఎక్కడ చల్లబడుతుంది, ఎప్పుడు చూడు వేడివేడిగానే ఉంటుంది కదా అంటుంది. రిషి నవ్వుతూ, నా కడుపులోకి వచ్చి చూసావా? ఆ వేడిలో గీత కావాలి కావాలి అంటుంది, విన్నావా ఎప్పుడైనా? గీత తల కొట్టుకుంటూ, నీతో మాట్లాడలేను కానీ అది ఆ జ్యూస్ ఏదో తాగిస్తే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు, సరే తీసుకువస్తాను ఉండు అని రూమ్ నుంచి బయటకు వస్తుంది గీత. అటు ఇటు చూస్తుంది. అమ్మయ్య, అమ్మా నాన్న ఇద్దరూ కూడా పడుకున్నట్టున్నారు అని కిచెన్ రూమ్లోకి అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లిగా వెళ్తుంది. ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తుంది. గీత జ్యూస్ ఎక్కడ పెట్టిందో మమ్మీ? ఆ ఇక్కడ ఉంది. ఇది ఏం జ్యూస్? ఏదో ఒక జ్యూస్లే ఇచ్చేస్తే తాగేసి వెళ్ళిపోతే చాలు నాకు అనుకుని గ్లాస్ తీసి జ్యూస్ని అందులో వేస్తూ, అసలు ఆ రాకేష్ని అనాలి, వాడి వల్లే ఈ రిషి నన్ను చూశాడు, లేకపోతే నా మానాన్ని నేనుండేదాన్ని, నాకెందుకు ఈ తలనొప్పి, నాకు ఇష్టం లేదని నా వెంట ఎందుకు పడతాడు భగవంతుడా. గీత, అయినా రిషి ఏం చేస్తాడు, నన్ను ప్రేమిస్తున్నాడు, నేనంటే ఇష్టం అంటున్నాడు, కానీ నా గతం తెలిస్తే అతను నన్ను ఇష్టపడతాడా? ఏదో ఒకరోజు చెప్పేయాలి, ఇంక నా వల్ల కాదు, నాకు దగ్గరైపోతున్నాడు రిషి, నాకు కావాలనిపిస్తోంది. నిజంగా కడుపు నొప్పి అంటావా? ఉండు నీ పని చెప్తా అని రెండు స్పూన్ల కారం కూడా అందులో కలిపేస్తుంది గీత. గీత జ్యూస్ బాగా కలిపి రిషి దగ్గరికి పట్టుకుని వెళ్తుంది. నువ్వు ఇచ్చిన తర్వాత ఎందుకు వదులుతాను, మొత్తం తాగుతాను అని గీత చేతిలోంచి జ్యూస్ తీసుకొని మళ్ళీ గీత వైపే చూస్తాడు. ఎందుకు నా వైపు చూస్తున్నాడు? అది కాదు, జ్యూస్ నువ్వే కదా తీసుకొచ్చావు, నువ్వు తాగిపిస్తేనే నేను తాగుతా, నా కడుపు నొప్పి త్వరగా తగ్గిపోతుందని మెలికలు తిరుగుతూ అంటాడు రిషి. ఓహో, నా చేత తాగిపిస్తేనే నీకు కడుపు నొప్పి త్వరగా తగ్గిపోతుంది కదా, అంతే కదా, ఇలాగివ్వు అని అంటూ ఆ జ్యూస్ గ్లాస్ని తీసుకొని తనే దగ్గరుండి తాగిపిస్తుంది రిషికి. బాబోయ్ మంట, ఏం కలిపి చచ్చావే ఇందులో అని అంటూ రిషి ఒకటే అరుస్తూ ఉంటాడు. నేనేం కలుపుతాను, జ్యూస్ మాత్రమే తీసుకొని వచ్చి నీకు ఇస్తున్నాను, ఏమైంది, ఎందుకు మంట అంటున్నావు అని అడుగుతుంది గీత. ఓసే దుర్మార్గురాలా, ఇందులో కారం కలుపుకొని వచ్చావా బాబోయ్ మంట అని బాత్రూంలోకి పరిగెత్తుకుంటూ వెళ్తాడు రిషి. లేకపోతే కడుపు నొప్పి అని నాతోటే మాట్లాడతావా అని గీత అలా చూస్తూనే ఉంటుంది. కానీ బాత్రూమ్ నుంచి బయటకు రావడం రిషి ఇదేంటి చాలాసేపు అవుతుంది ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ భయపడుతుంటే బాత్రూమ్ దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమైంది రిషి అని దగ్గరగా వెళ్తుంది. రిషి నీళ్లు కొట్టుకుంటూ ఏమైపోతే నీకెందుకు అని కోపంగా అంటాడు. కన్నీళ్లు పెట్టుకుంటూ చూసి అతని ముఖమంతా రెడ్గా గాయపడి ఉంటే గీత సారీ, నేనేదో కావాలని సరదాకు చేశాను, ఇలా అవుతుందని అనుకోలేదని చెప్తుంది గీత. తన మంట తీరక ఇంకా నీళ్లు కొట్టుకుంటూ ఉండడం చూసి గీత రిషిని పట్టుకుని తన పెదాలకు ముద్దు పెట్టుకుంటుంది. రిషి కూడా జత కలిపి తన పెదాలను ముద్దు పెట్టుకుంటూ షవర్ ఆన్ చేస్తాడు. గీత మెడ మీద ముద్దు పెడితే తనను గట్టిగా కౌగిలించుకొని ముద్దులతో ముంచెత్తుతూ ఉంటే గీత కోపంగా రిషిని తోసేస్తుంది. మంట చల్లారుతోందని ముద్దు పెట్టాను, నువ్వు ఇలా చేస్తావని కాదు అని కోపంగా అంటుంది గీత. నా మంటే ఇంకా చల్లారలేదు గీత అని అంటాడు రిషి. ఓహో అవునా, ఇప్పుడు నువ్వు నా పెదవిని కొరికింది కాకుండా నీతో కలిసి స్నానం కూడా చెయ్యాలా? అప్పుడే కదా నీ కడుపు మంట చల్లారుతుంది. రిషి సైకాలజీ ప్రకారం ఇది నిజమే గీత. మనకేదైనా బాధ వచ్చినా, ఒంట్లో ఏమైనా రోగం వచ్చినా, మనకు నచ్చిన వాటితో ఇష్టమైన వాళ్ళతో ఏమైనా పనులు చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఏ బాధైనా తగ్గిపోతుందంట. గీత కోపంగా రిషి వైపు చూస్తుంది. ఇంకా లేటేంటి, త్వరగా నువ్వు బట్టలు విప్పేస్తే నేను విప్పేస్తాను. గీత కోపంగా అసలు ఏమనుకుంటున్నావు, నా జీవితం ఏంటో నీకు తెలుసా? ఇప్పుడు ఏమైందని నేను బట్టలే కదా విప్పమన్నాను, నీ జీవితం అంటున్నావేంటి? గీత అసలు నా గురించి నీకేం తెలుసని గట్టిగా అరుస్తుంది. రిషి నీ గురించి నాకేం తెలియని అవసరం లేదు, నేనంటే నీకు ఇష్టమని మాత్రం తెలుసు. నేనంత బాధపడుతూ ఉంటే నీకెందుకే ముద్దు పెట్టడం, నీకు ఇష్టం ఉండదు కదా, అలాంటిది ఇప్పుడు ముద్దు పెట్టావు, దీన్నేమంటారు ప్రేమ కాకపోతే? దీనికి ఇంకా వేరే పేరేమైనా ఉందా అని అడుగుతాడు. నేను కారం కలపడం వల్లే నువ్వు బాధపడుతున్నావు, ఆ మంట తగ్గాలి అంటే నేను ముద్దు పెడితేనే తగ్గుతుంది అని నాకు అర్థమైంది, అందుకే నీకు ముద్దు పెట్టాను. దీన్ని జాలి కూడా అంటారు. అవునా, నా మీద నీకంత జాలి అవసరం లేదులే. ఇప్పుడు ఏంటి రిషి, నిజం చెప్పు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా? గీత నేను నిన్ను ప్రేమించడం లేదు అని చెప్తుంది. దానికి రిషి మనసులో ఒకటి పెట్టుకుని బయటికి ఒకటి చెప్పకు గీత అని అంటాడు. మనసులో ఒకటి పెట్టుకుని బయటకు చెప్పడం ఏంటి? నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, నేను నిన్ను ప్రేమించడం లేదని, నీ వెంట పడుతున్నానని చులకనగా కనిపిస్తున్నానా? నేను ఎప్పుడూ అలా చూడలేదు, నన్ను ప్రేమించొద్దు, ఫ్రెండ్గా ఉందామంటున్నాను. నువ్వు ప్రేమ అంటే ఇష్టం లేనిది నేను ప్రేమను ఎలా చెప్పాలి? రిషి సముద్రం లోతు ఎంత ఉందో కష్టమైనా తెలుసుకోవచ్చు, కానీ మీ ఆడవాళ్ళ మనసులో ఏముంటుందో ఎప్పటికీ తెలుసుకోలేమే. అది అర్థం చేసుకొని మనిషిని బట్టి ఉంటుంది. మీరు ఆ మనసులో ఎంత బాధ ఉంటుందో ఎవరికీ అర్థం కాదు. ఆడవాళ్ళం కదా, అలాగే ఉంటాం అని అంటుంది గీత. నీతో మాట్లాడడం నా వల్ల కాదు, నేను నిన్ను ఒకటే అడుగుతున్నాను, నిజంగా నీకు నా మీద ప్రేమ ఉందా లేదా? లేదని ఇప్పటికే చాలాసార్లు చెప్పాను అంటుంది గీత. రిషి కళ్ళలో కన్నీళ్లు. ఎందుకే దాస్తున్నావు? నాకెందుకు ఏడుపొస్తోంది? నీకెందుకు ఏడుపొస్తోంది? ఎదుటి వాళ్ళని ఏడిపిస్తూ ఉంటావు కానీ అందుకే నాకు దూరంగా ఉండమంటున్నాను. నా వల్ల నువ్వు బాధపడతావు రిషి. ఇష్టమైన వాళ్ళ కోసం ఎంత బాధ అయినా సరే భరిస్తాను. నువ్వంటే నాకు ఇష్టమని ఒక్క మాట నీ నోటి నుంచి నువ్వు చెప్పు చాలు అంటాడు రిషి. గీత కోపంగా ఎన్నిసార్లు చెప్పినా నీకు సిగ్గు ఉండదా? పదే పదే ప్రేమ ప్రేమ అని అంటావు. నాకు నువ్వంటే ఇష్టం లేదు, I hate you. Rishi పిడికిలు బిగించి ఇంకో చేత్తో గీత బుగ్గలను గట్టిగా నొక్కుతూ, నీ వెంట పడుతున్నానని పిచ్చోళ్లా కనిపిస్తున్నాను కదా, సరే ఇక నుంచి నేను నీ వెంట పడను. నీ అంతటి నువ్వు రిషి, నేను నిన్ను ప్రేమిస్తున్నాననే వరకు నేను నిన్ను డిస్టర్బ్ చేయను. చాలా thanks మంచి విషయం చెప్పినందుకు. లైఫ్లో నాకు దూరంగా ఉండడమే కరెక్ట్, నా మనసు మారదు అంటుంది గీత. రిషి నవ్వుతూ కన్నీళ్ళు వస్తున్నాయి లోపల దాచుకుంటూ బయటికి మాట్లాడడం నాకు రాదు, నేను ఏదైనా ధైర్యంగా చెప్తాను. నా లైఫ్లో నువ్వే నా పెళ్ళానివి, నీ అంతటి నువ్వు I love you చెప్పే రోజు వస్తుంది గుర్తుపెట్టుకో. ఇప్పటికే చాలా టైం అయింది, మీరు ఇక్కడి నుంచి వెళ్తే నేను ప్రశాంతంగా పడుకోవాలి అంటుంది గీత. రిషి నవ్వుతూ వెళ్ళిన తర్వాత దిండు పట్టుకుని ఏడవడానికి వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నావు కదా, నేనెందుకు ఏడుస్తాను? చెప్పాను కదా ఆడవాళ్ళ మనసు సముద్రం అంత లోతు అని. గీత ఈ బాత్రూంలో ఉండలేక చచ్చిపోతున్నా, నువ్వు ఇక్కడ నుంచి వీలైతే నేను ప్రశాంతంగా పడుకుంటాను వెళ్తే అని అంటుంది. రిషి బాత్రూమ్ నుంచి బయటకొచ్చి గీత వైపే చూస్తూ, సరే నేను వెళ్తున్నాను, నీకు ప్రశాంతత నా వల్ల పాడైనందుకు క్షమించు. ఇప్పుడైనా ప్రశాంతత పాడు చేయకుండా ఉంటే అంతే చాలు, క్షమాపణలేమీ అవసరం లేదు అంటుంది గీత. రిషి అక్కడ ఉండలేక కిటికీలోంచి వెళ్తూ ఒక్క మాట చెప్తాను గీత విను, మనం కావాలని కోరుకునే దానికన్నా మనల్ని కోరుకునే వాళ్ళు రావడం మన అదృష్టం. గీత కన్నీళ్ళు బయటికి రానివ్వకుండా పైకి నార్మల్గా మాట్లాడుతూ, ఇప్పుడు ఈ ఫిలాసఫీలన్నీ నాకెందుకు చెప్తున్నావు? రిషి గుండెల్లో భారాన్ని దించేసుకో, లోపల ఉంటే మళ్ళీ కుళ్ళిపోతావు, గుడ్ నైట్ అని అక్కడి నుంచి దూకేసి వెళ్ళిపోతాడు. గీత రిషి వైపు చూస్తూ లోపల కన్నీళ్ళు బయటికి వస్తే, నేను ఇలా చెప్పకపోతే ఇక నువ్వు నా వెంట పడుతూనే ఉంటావు, నీ ప్రేమకు నేను పిచ్చిదాన్ని అయిపోతున్నాను. గీత మంచం మీద పడుకొని ఏడుస్తూ, నా గతం తెలిస్తే నువ్వు నన్ను అసహ్యించుకుంటూ దగ్గరకు కూడా రానివ్వవు, నీ ప్రేమకు నేను బందీనైపోతాను, ఇలా మాట్లాడకపోతే నాకు దగ్గర అవుతావని అలా మాట్లాడుతున్నాను, నన్ను క్షమించు. రిషి నువ్వు మాట్లాడకపోతే నేను భరించలేను, నువ్వు నా వెంట పడుతున్న ప్రతిసారి నేను కౌగిలించుకుని I love you అని చెప్పాలంది కానీ చెప్పలేను, నా జాతకం ఇంతే అని అలాగే ఏడుస్తూ ఉంటుంది గీత. రిషి బండి మీద వెళ్తూ, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? రిషి నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాను నీకు తెలియదా? కానీ ఏదో చెప్పాలనుకుంటున్నావు, అసలు ఏంటి ఆ విషయం? నిన్ను బాధించే ఆ విషయం నేను నిన్ను అడగొచ్చు, కానీ అది గుర్తు చేసి నేను నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేకే అడగడం లేదు. అసలు నీ మనసులో ఏముంది? రాకేష్ ఫ్రెండ్, ఒరే మామ రాకేష్ ఏంట్రా ఆ రిషిగాడు ఒంటరిగా వస్తున్నాడు అక్కడ చూడు అని అంటాడు. వాడు ఒంటరిగా వస్తే ఏంటి, నాకేం అర్థం కావడం లేదే. వాడు ఒంటరిగా దొరికాడురా, మనం వాడిని కొట్టాలి ఇప్పుడే. వాడు కాలేజీకి రాడు, గీత వాడికి దగ్గరవ్వదు, వాడు హాస్పిటల్ రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు, ఈ లోపల నువ్వు గీతకి దగ్గరైపోతే అని అంటాడు. రాకేష్ మంచి ప్లాన్ ఇచ్చావురా, కానీ వాడిని ఎదురుగా ఎదుర్కోవడం చాలా కష్టం. అయితే ఇప్పుడు ఏం చేయాలంటూ ఒక్క నిమిషం ఆగరా చెప్తాను. నిన్ను నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, నీ వెంట పడుతున్నాను, చులకనగా చూస్తున్నావా గీత? ప్రేమంటే ఎందుకంత ద్వేషం? నేను మోసం చేస్తానని అనుకుంటున్నావా? ఎప్పటికీ అలా చెయ్యను, నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను, నా ప్రేమను అర్థం చేసుకో అని మనసులో అనుకుంటూ వస్తుంటాడు రిషి. ఎదురుగా ఒక ముసలావిడ వస్తుంది. అయ్యో బామ్మగారు అని పిలుస్తూ ఉన్నా సరే ఆవిడ పట్టించుకోదు. రిషి ఇంకా బ్రేక్ వేసే లోపలే ముందుకు పడిపోతాడు.
రిషి చేతికి బాగా కొట్టుకుపోతుంది. మోకాళ్ళకి బ్లడ్ వస్తుంది. తల కూడా దెబ్బ తగిలి బ్లడ్ వస్తుంటుంది. రిషి లేవలేక లేస్తే చేతిలో దులుపుకొని ప్యాంటు కంటుకున్న దుమ్ముని చేతులతో విధులు కొట్టుకుంటూ ఆ ముసలావిడ దగ్గరికి వెళ్తాడు రిషి. బామ్మగారు మీకేం కాలేదు కదా అని అడుగుతాడు రిషి. నాకేం కాలేదు బాబు అని చెప్తూ ఉంటుంది ఆ ముసలావిడ. ఈ లోపల రిషి వెనుక నుంచి ఎవరో రాడ్తో తలపైన బలంగా కొడతారు. రిషి ఎవరు అని వెనక్కి చూసే లోపల మళ్ళీ అదే రాడ్డుతో తల మీద కొడతారు గట్టిగా. రిషి అమ్మ అని అరిచి కింద పడిపోతాడు. రాకేష్, ఎన్నాళ్ళకు దొరికావురా నువ్వు, నిన్నిక్కడే చంపేయాలన్నంత కోపం ఉంది కానీ చంపను. ఎందుకంటే నేను గీతతో తిరిగినప్పుడు నువ్వు కుల్లి కుల్లి చావాలి కదా, అప్పుడే నా మనసుకు మనశ్శాంతి. రాకేష్, ముందు చూసింది నేను, తనకు లవ్ ప్రపోజ్ చేసింది నేను, కానీ మధ్యలో నువ్వు వస్తావా, నువ్వు గీత నాకు దూరం చేస్తావని కాలుతో తంతాడు. అక్కడికి ఆ ముసలావిడ, బాబు ఆ బాబుని ఏం చేయకండి బాబు, మీకు దండం పెడతాను, చనిపోయేలా ఉన్నాడు, వదిలేయండి అని చేతులు దండం పెట్టి అడుగుతుంది. ఓయ్ ముసల్దానా, డబ్బులు ఇచ్చింది మేము, వీడిని కొట్టొద్దంటావేంటి, జాలి చూపిస్తున్నావా వీడి మీద? వీడు ఎక్కడికి వెళ్ళాడు, బెడ్రూమ్లో కూడా లేడు, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుందని లక్ష్మి అనుకుంటుంది. ఒకవేళ గీత వాళ్ళ ఇంటికి కానీ వెళ్ళాడా అని రిషి గురించి ఆలోచిస్తూ ఉంటుంది ఆ ముసలావిడ. బాబు మీరు డబ్బులు ఇచ్చారు, ఏదో బాబుకు అడ్డుగా రా అని చెప్తే నేను వచ్చాను, కానీ మీరు ఇలా ప్రాణం తీస్తారంటే అస్సలు ఒప్పుకునేదాన్నే కాదు అంటుంది. రాకేష్ ఫ్రెండ్ అంకిత్, ఒరే వాడిని కొట్టావు కదా చాలు రా, వాడు చచ్చిపోతే లేనిపోని కేసు, వాడు దూరం అవడం కాదు, అప్పుడు మన ఇద్దరం జైల్లో చెప్పకూడదు తినాలి, ఇంకా వాడిని వదిలే, మనం ఇక్కడ నుంచి వెళ్ళకపోతే ఎవరైనా చూస్తారు అంటాడు. వీడిని చూస్తే నాకు కోపం వస్తోందిరా అంకిత్, చూడరా వాణ్ణి కొట్టాలని అనుకున్నాం, కొట్టేశాం అంతే, నువ్వు చంపడానికి చూడకు, మన భవిష్యత్తు నాశనం అయిపోతుంది అని అంటాడు. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు రిషి పరిస్థితి ఏంటి? రాకేష్ చేసిన పని వల్ల రిషి చావు బతుకుల మధ్య ఉన్నాడు. ఈ విషయం గీతకి తెలుస్తుందా? అసలు గీత తన గతం ఏం జరిగిందో రిషికి చెప్తుందా? గీత అనుకుంటున్నట్టుగా రిషి తనని ద్వేషిస్తాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much.